Hi friends, ఈరోజు ఈ వీడియోలో నేను అమెరికాలో మ్యారేజ్ సిస్టమ్ ఎలా ఉంటుంది అండ్ అమెరికాలో అసలు అరేంజ్ మ్యారేజెస్ చేసుకుంటారా, చాలా వరకు కూడా డివోర్స్ కేసెసే ఉంటాయి. అమెరికాలో మ్యారేజ్ అయిన తర్వాత 60% డివోర్స్ కేసెసే ఉంటాయి. అసలు ఎందుకు అలా అవుతుంది, అసలు వాళ్ళ సిస్టమ్ అంతా ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ నేను అమెరికాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేస్తాను. నాకు ఇక్కడ కొంతమంది అమెరికన్స్ పరిచయం అన్నట్లు. ఒకసారి వాళ్ళు వాళ్ళ మనవరాలది గ్రాడ్యుయేషన్ పార్టీకి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. గ్రాడ్యుయేషనల్ పార్టీ అంటే అమెరికాలో ఇంటర్ కంప్లీట్ అయింది అనుకోండి, మన అంటే హై స్కూల్ అన్నట్టు, మన దగ్గర ఆల్మోస్ట్ ఇంటర్ అన్నట్లు. ఇంటర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు దాన్ని గ్రాడ్యుయేషనల్ పార్టీ లాగా సెలబ్రేట్ చేస్తారు. ఆ రోజు అందరినీ ఇన్వైట్ చేస్తారు, food, cool drinks and everything అన్నట్టు. అంటే అది చిన్నపాటి ఫంక్షన్ లాగానే వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు. సో ఇంకా ఆ రోజు అందరు గిఫ్ట్స్ ఇస్తారు, అట్లా ఉంటుంది అన్నట్లు. ఆ రోజు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు, మేము కూడా వెళ్ళాము. మొత్తం పార్టీ అంతా అయిపోయింది, ఇంకా వెళ్తున్నాం అన్నట్లు. వెళ్ళేటప్పుడు మేము ఉండేసి ఓకే వెళ్తూ ఉన్నాము, ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా హయ్యర్ స్టడీస్కి వెళ్తుంది కదా అని ఏదో మాట్లాడినప్పుడు వెళ్తుంది అంత బాగానే ఉందిరా అని, ఇంటర్ వరకు అయిపోయింది, ఇప్పటి వరకు బాయ్ ఫ్రెండ్ని చూసుకోలేదు అని అన్నదామా. అసలు నేను అప్పుడు అంతలో ఏం షాక్ అవ్వాల, ఎందుకంటే అంతకుముందు అలాంటివి చాలా, అంతకు మించిన షాకులు చాలా చూశాను నేను బయట. సో అందువల్ల అవునా ఇంకా చూసుకోలేదా అని అన్నాము. ఇంకా అంటే ఆవిడ ఇంకా ఇప్పటి వరకు బాయ్ ఫ్రెండ్ని చూసుకోలేదని అని ఉండే. సో అలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా చాలానే జరిగినా కూడా ఇదే ఒకటి మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ విషయంలోకి అయితే వెళ్దాం, అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటి అంటే, ప్రపంచ పటం ఇలా ఉంటే దాని లోపల ఒక చివరన వచ్చేసి అమెరికా ఉంటుందండి, ఇంకో చివరన వచ్చేసి మన ఇండియా ఉంటుంది. అక్కడికి ఇక్కడికి చాలా డిస్టెన్స్లో రానియండి, అన్నిట్లో కూడా చాలా తేడా ఉంటుంది. అసలు ఒక పక్కన ఇండియా ఉంటుంది, ఇంకో పక్కన అమెరికా ఉంటుంది. కాబట్టి మన ఫుడ్ అలవాట్లు రానియండి, కల్చర్ రానియండి, లైఫ్ స్టైల్ రానియండి, ఇంకా ఏదైనా కూడా అమెరికాకి ఇండియాకి ప్రతి దాంట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నట్లు. అసలు మనకి వీళ్ళకి అసలు సెట్ అవ్వదు అన్నట్లు, అంటే ఆ లైఫ్ స్టైల్ రానియండి ఏదైనా కూడా. సో అసలు ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంటుందని మాత్రమే ఈ వీడియో, మనకి దీనికి కంపారిజన్ అయితే ఏం లేదు. కానీ ఇక్కడ ఎట్లా సిస్టమ్ ఉంటుంది అని చెప్పేసి, అయ్యో మన దగ్గర ఇలా ఉంటాం, మనదే రేటు, వాళ్ళది ఇలానా, ఇదే రేటు, అలాంటివి ఏవి ఉండదు. ఫస్ట్ థింగ్ వాళ్ళకి మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నట్లు. అంటే మనం ఎక్కడో దేశం, వీళ్ళది ఎక్కడో దేశం కాబట్టి అమెరికాలో మ్యారేజెస్ లోపల 1% are 2% arrange marriages ఉంటాయండి. అవి కూడా చాలా డౌట్, ఇప్పటివరకు అయితే నేను చూడలేదు కానీ ఇంకా చాలా తక్కువ, ఎక్కడో ఒక చోట 1% అలా ఉంటాయి. కానీ ముందే డేటింగ్, లివింగ్ టుగెదర్, ఇంకా వాళ్ళ కల్చరే అలా అన్నట్లు. వాళ్ళ దగ్గర మొత్తం కూడా మ్యారేజ్ సిస్టమ్ అలానే ఉంటుంది. ఇంకా ప్రపోజల్ అంటే ఇంకా ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో లేదు అంటే ట్విట్టర్లోనో చాట్ చేసుకొని ఓకే అనుకొని అలా ఏముండదు.
వాళ్ళు అట్లీస్ట్ 4 to 5 years ఇద్దరు కలిసి ఉండి వాళ్ళు ఓకే అని అనుకుంటే, ఇద్దరం మనకి ఒకరికొకరం సెట్ అవుతాము అని అనుకుంటేనే ఇంకా ఫర్దర్గా మ్యారేజ్ చేసుకుంటారండి. లేదు అంటే ఇంకా వాళ్ళు అక్కడితోటే బ్రేకప్ అన్నట్లు. సో వాళ్ళు మ్యారేజ్ ముందే లివింగ్ టుగెదర్ అనేది ఓకే ఏదో ఉంటుంది. అండ్ వాళ్ళు వాళ్ళ కావాల్సిన లైఫ్ పార్ట్నర్ని, అంటే I mean వాళ్ళ బాయ్ ఫ్రెండ్ నైనా గర్ల్ ఫ్రెండ్ నైనా కూడా వాళ్ళ హై స్కూల్లోనే చూసుకుంటారండి. అంటే ఈవెన్ మన ఇండియాలో అయితే 10th class అన్నట్లు, ఆ 10th to inter లోపలనే వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఎవరు అనేసి వాళ్ళు ఆ టైంలోనే సెలెక్ట్ చేసుకుంటారు. చాలా మందికి ఇంకా అక్కడ స్కూల్ ఏజ్లో అంత లైఫ్ పార్ట్నర్ దొరకకపోతే ఇంకా తర్వాత కూడా దొరుకుతారా లేదా అని డౌట్ అన్నట్లు వాళ్ళకి. చాలా మంది అందుకోసమే నేను చెప్పాను కదా ఇంతకుముందు ఇన్సిడెంట్, ఇంటర్ వరకు అయిపోయింది ఇప్పటివరకు బాయ్ ఫ్రెండ్ అనే చూసుకోలేదు అన్నట్లు అలా ఉంటుంది అన్నట్లు. సో అందుకోసం అందరు కూడా ఆల్మోస్ట్ ఇంకా ఆ ఏజ్లోనే వాళ్ళకి కావాల్సిన లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటారు. అవునా ఇలా జరుగుతుంటే వాళ్ళ పేరెంట్స్ ఏమనరా అని అనుకుంటారేమో. వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇవన్నీ తెలుసండి. బట్ వాళ్ళు మాత్రం ఏం డెసిషన్ మేకర్స్ కాదన్నట్లు. అంటే ఈ అమ్మాయి వద్దు ఈ అబ్బాయి వద్దు అని చెప్పడానికి ఏం ఉండదు అన్నట్లు. ఫైనల్ అయితే ఆ పిల్లలదే డెసిషన్. అంటే ఈవెన్ చెప్తారో ఏమో ఇంట్లో మనకు తెలియదు, కానీ ఇక్కడి రూల్ ప్రకారం కానివ్వండి, ఇక్కడి సిస్టమ్ ప్రకారం అయితే ఆ పేరెంట్స్ ఏముండదు. ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళు ఒకరికి ఒకరు ఓకే అని అనుకున్నట్లయితే ఇంకా వాళ్ళదే ఉంటుంది అన్నట్టు. ఇంకా పేరెంట్స్ డెసిషన్ అయితే ఏముండదు. పేరెంట్స్ ఓన్లీ కూడా ఇంకా ప్రేక్షకుల పాత్రే తప్ప ఇంకా వాళ్ళదంటూ ఏది ఉండదు అన్నట్టు. అసలు ఇంట్లో ఆ పేరెంట్స్ ఆ పిల్లలు అసలు వాళ్ళ కనెక్షనే అదొక పెద్ద డిఫరెంట్ సినారియో లాగా ఉంటది. మీకు నాని సినిమా చూసుంటారా మీరు? నిన్ను కోరి మూవీలో నానిది ఒక సినిమా ఉంటది. అందులోపల గుర్తుంటుందా వాళ్ళ అమెరికాకి వచ్చిన తర్వాత ఒక ఇన్సిడెంట్ ఉంటుంది, అది చూడండి. ఇంకా నేను ఇక్కడ ఏం చెప్పలేను లేదని సేమ్ ఇంకా అలానే ఉంటది అన్నట్లు. ఇంకా అమెరికాలో ఈ ఏజ్ వచ్చింది కదా మనం పెళ్లి చేసుకోవాలి, ఇంకా ఇది మన పెళ్లి ఏజ్ అని రానియండి, మనం పెళ్లి చేసుకోకపోతే పక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని అలాంటివి ఏవి కూడా ఉండవండి. వాళ్ళదంటే లైఫ్ పార్ట్నర్ సెట్ అయితే వాళ్ళు ఇంత కలిసి ఉన్న తర్వాత మేమిద్దరం ఓకే అని అనుకుంటే ఇంకా ఫర్దర్గా మ్యారేజ్ చేసుకుంటారు తప్ప ఎవరి కోసమో పెళ్లి చేసుకోవడం రానియండి, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు అని చెప్పేసి అయితే అలాంటివి ఏవి ఉండవండి. నేను నార్మల్గా ఇక్కడ చాలా మందిని చూశాను. వాళ్ళు చాలా మంది కూడా మేము మా సిస్టర్స్తో ఉంటామని చెప్పిన వాళ్ళు రానియండి, లేదు అంటే ఇండివిజువల్ ఎవరికి వాళ్ళే ఉండే వాళ్ళని చూశాను. కానీ ఎవరు కూడా మా వైఫ్తో ఉంటాను అనేవాళ్ళు చాలా తక్కువ మంది. అంటే ఉన్నారు, లేరు అని కాదు, కానీ నేను వర్క్ వెళ్ళిన చోట అసలు అక్కడ ఎవరు చూసినా కూడా నేనే ఉంటాను, మేము ఇండివిజువల్గానే ఉంటాము అని చెప్పిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈవెన్ మన దగ్గర పెళ్ళిళ్ళు అనుకోండి, ఆ ఫ్యామిలీ ఎలా ఉంది, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూస్తాము. పొరపాటున వాళ్ళ తాతకి తాత ఏదైనా తప్పు చేసిండన్నా కూడా దాని గురించి వాళ్ళ తాత మంచోడు కాదంట, వాళ్ళ తాత తాత మంచోడు కాదట అని ఆ ఇంటి పిల్లని ఇవ్వాలన్నా పిల్లగాన్ని ఇవ్వాలన్నా కూడా ఆలోచిస్తాం అన్నట్లు. బట్ అమెరికన్స్ అలాంటివి ఏవి ఉండవండి. ఓన్లీ కూడా ఇద్దరు మనుషులు, ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఓకే అనుకుంటే ఇంకా ఓకే అన్నట్లు. అసలు వాళ్ళ పేరెంట్స్తో కూడా సంబంధం ఉండదు వాళ్ళకి. అసలు వాళ్ళ పేరెంట్స్ది నేను ఇంకో వీడియోలో చెప్తాను అసలు అలా ఎలా ఉంటారు అని చెప్పేసి.
అన్నది కూడా సంబంధం ఉండదు. ఈవెన్ మ్యారేజ్ కూడా వాళ్ళు ఓకే చేసుకోవాలి అనుకున్నప్పుడు బయట వాళ్ళని ఎలా అయితే పిలుస్తారో వాళ్ళ పేరెంట్స్ని కూడా అలానే పిలుస్తారు అన్నట్లు. అంటే వాళ్ళు ఓన్లీ ప్రేక్షకులు మాత్రమే. ఈవెన్ ఇంట్లో ఏదైనా ఇష్యూస్ అయినా కూడా, ఏదన్నా ఉన్నా కూడా, లేదు మాకు ఓకే అనుకున్నా లేదు అనుకున్నా కూడా చెప్తారు. కానీ వాళ్ళది ఫైనల్ డెసిషన్ అనేది ఏమి ఉండదు అన్నట్లు పేరెంట్స్ది. ఓన్లీ ఆ ఇన్ఫర్మేషన్ వరకు చెప్తే చెప్తారేమో, ఇంకా ఆ తర్వాత ఫైనల్గా వాళ్ళకంటూ ఏం నిర్ణయాలు ఉండవు. ఈవెన్ వాళ్ళ మధ్యన ఏదైనా గొడవలు అయినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఓ 10 మందిని తీసుకొచ్చి కూర్చోబెడదాము చెబుదాము అలాంటివి ఏవి ఉండవు. ఓకే మీకు ఇద్దరికి వద్దు అనుకుంటే వద్దు అంతే, కావాలనుకుంటే కావాలి, అట్లా అట్లా ఉంటుంది అన్నట్టు వీళ్ళ దగ్గర సిస్టమ్. మన దగ్గర కూడా లవ్ మ్యారేజెస్ అట్లా చాలా మంది చేసుకుంటూ ఉన్నారు కూడా. ఈవెన్ పేరెంట్స్ తెలిసినా కూడా వాళ్ళకి ఎంత ఆస్తుంది, అబ్బాయి చూడడానికి ఎట్లున్నాడు, అమ్మాయి చూడడానికి ఎలా ఉంది, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఇద్దరి మధ్యన ఏజ్ గ్యాప్ ఎంత ఉంది, అంటే అలాంటివి చాలా కూడా మనము ఈవెన్ లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా చాలా వరకు చూస్తాం. బట్ ఇక్కడ వాళ్ళకి అలాంటివి ఏవి ఉండవండి. ఎలా అంటే అమ్మాయి ఎక్కడో మంచి జాబ్ చేస్తుంటది, అబ్బాయి నార్మల్గా ఉన్నా కూడా, అంటే సంపాదనలో పెద్ద తేడా ఏమి ఉండదు. అమెరికాలో అందరి శాలరీస్లలో పెద్ద తేడా ఏమి ఉండదు, కానీ అంటే కొంచెం ఉంటుంది కదా స్టేటస్ ఇష్యూ అనేది, బట్ అలాంటిది ఏది ఉండదు అన్నట్లు వాళ్ళకి. అంటే వాళ్ళ జాబ్ ఏంటి, వాళ్ళ రికగ్నైజేషన్ ఏంటి, వాళ్ళ స్టేటస్ ఏంటి, అలాంటివి ఏవి కూడా ఉండవు, అంతా కూడా ఈక్వల్గా ఉంటుంది అన్నట్లు. అమ్మాయికి అబ్బాయికి ఓకే అని అనుకుంటే ఆ అమ్మాయి ఏజ్ ఫర్ ఎగ్జాంపుల్ 40 సంవత్సరాలు అయ్యి ఉండి అబ్బాయి ఏజ్ ఒక 30 సంవత్సరాలు అనుకోండి, అయినా కూడా వాళ్ళు ఓకే అన్నట్లు అలా కూడా ఉంటారు అన్నట్లు వాళ్ళకి ఇష్టమైతే. ఇంకా అమెరికాలో చాలా మంది అండి అమ్మాయిలు అమ్మాయిలే మ్యారేజ్ చేసుకోవడము, అబ్బాయిలు అబ్బాయిలు మ్యారేజ్ చేసుకోవడము అలా కూడా చాలా మంది ఉన్నారు. అండ్ అది కూడా కొన్ని స్టేట్స్, ఈ కొన్ని స్టేట్స్ వరకు అది లీగల్ అన్నట్లు ఓకే అలా చేసుకోవడం అని చెప్పేసి. సో ఆ టైంలో ఏంటంటే ఎవరైనా ఈవెన్ అమ్మాయి అమ్మాయి మ్యారేజ్ చేసుకున్నప్పుడు కూడా ఇన్వైట్ చేస్తారంట, అందరు వెళ్తూ ఉన్నా కూడా ఇన్వైట్ చేసినా కూడా వాళ్ళు అంటే వాళ్ళ ముందు ఓకే అని వాళ్ళ వెనక ఏదైనా మాట్లాడుకోవడం కానివ్వండి, వాళ్ళ గురించి తప్పులు అనుకోవడం అలాంటిది ఏది ఉండదండి వీళ్ళకి. ఎలా అంటే వాళ్ళు పిలిచారా వెళ్ళామా మళ్ళీ వచ్చామా మన పని ఏదో మనం అంతే, కానీ పక్క వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కానివ్వండి, వాళ్ళ గురించి ఆలోచించడం కానివ్వండి, ఇది ఏది ఉండదు అసలు. అంతే, ఆ నిమిషానికి వెళ్ళామా మళ్ళీ వచ్చామా మన పని ఏదో మనం తిన్నామా తాగినామా ఇది అంతే తప్ప ఇంకా పక్కన వాళ్ళ గురించి ఇంకా మాట్లాడుకోవడం అనేది ఏమి ఉండదు వీళ్ళకి. ఈవెన్ మనము కొంచెం అడిగినా కూడా వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు చేసుకున్నారు అంతే, కానీ దాని గురించి ఎలాబరేట్ చేసి ఇంకా ఇది రచ్చడం ఒకటే ముచ్చట అయితే ఏం చెప్పరు వాళ్ళు. ఇంకా మన దగ్గర ఏంటంటే అమ్మాయి బాగుండి అబ్బాయి బాగాలేకున్నా కూడా దానికోసం చేసుకున్నారేమో దీనికోసం చేసుకున్నారేమో అన్నట్లు అనుకుంటారు. బట్ అమెరికన్స్కి అయితే అలాంటివి కూడా ఏమి ఉండవండి, వాళ్ళిద్దరు ఇష్టపడితే ఇంకా అంతా ఓకే అన్నట్లు. మరి వాళ్ళు వాళ్ళ ఇంటర్ ఏజ్ నుంచే కలిసి ఉంటే ఎక్స్పెన్సెస్ ఎలా, వాళ్ళ పేరెంట్సే పెట్టుకుంటారా అంటే వాళ్ళ లైఫ్ ఎలా అనేసి అనుకోవచ్చు మీరు. అమెరికాలో ఈవెన్ 9th class 9th standard నుంచే ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా జాబ్స్ చేస్తారండి.
వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటర్ ఆ ఏజ్కి వచ్చినప్పుడే సొంతంగా కార్లు కొనుక్కోవడం అవన్నీ కూడా అమెరికన్స్కి కామనే అన్నట్లు. సో ఏంటి అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటారు వాళ్ళ స్కూల్ ఏజ్ నుంచి కాబట్టి. ఈవెన్ వాళ్ళు కలిసి ఉన్నప్పుడు అయినా కానివ్వండి, లేదు అంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంటి రెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి రెంట్ ఎంత అనుకుంటే ఇద్దరు సగం సగం షేర్ చేసుకోవడము, ప్రతిదీ కూడా ఇద్దరు హాఫ్ హాఫ్ పెట్టుకుంటారు మనీ. సో అందువల్ల వాళ్ళకి ఏంటంటే పెద్ద బర్డెన్ ఏమనిపించదు. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మీద అస్సలు ఆధారపడరండి. అండ్ పేరెంట్స్ కూడా ఇంకా పిల్లల మీద ఏం ఆధారం ఉండదు. ఎవరిది వాళ్ళ ఇండివిజువల్, ఎవరి వర్క్ వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. సర్టెన్ స్టేజ్ లో ఒకవేళ వాళ్ళు ఎలాంటి జాబ్ చేయకుంటే ఎలా, వాళ్ళు సంపాదించకపోతే ఎలా అంటే అప్పుడు ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళే పెడతారులేండి. కానీ ఆల్మోస్ట్ ఇద్దరు కూడా ఏదో ఒక రకమైన వర్క్ చేస్తూనే ఉంటారు. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చెప్పాల్సింది చాలా ఉంటది కానీ ఇంకా మరీ మీకు బోర్ కొడుతుంది అని చెప్పేసి నేను ఇంకా కొంచెం టచ్ చేసి చెప్తున్నాను. కానీ ఇంకా ఎలా ఉంటది అని చెప్పేసి. ఇంకా అమెరికన్స్ కి క్యాస్ట్ అని రిలీజియన్ అని అలాంటివి పెద్ద ఏం పట్టింపులు ఉండవండి. వాళ్ళ క్యాస్ట్ ఫీలింగ్స్ అవి కూడా ఏమీ ఉండవు. రిలీజియన్ ఫీలింగ్స్ కూడా చాలా తక్కువ అన్నట్లు. అంటే నల్లవాళ్ళు తెల్లవాళ్ళని, తెల్లవాళ్ళు నల్లవాళ్ళని అట్లా అలా ఉంటుంది చూసారా. బట్ నేనైతే చాలా తక్కువ మందిని చూశాను. మోస్ట్లీ అమెరికన్స్ అంటే వైట్ వైట్నే చేసుకుంటారు. నల్ల వాళ్ళని అనేది కొంచెం తక్కువ మంది ఉన్నా కూడా చాలా తక్కువ మంది ఉంటారు. నేను ఇక్కడ చూసిన చాలా సిచ్యువేషన్స్ ఇంకా అవన్నీ చెప్పాలి అంటే ఇంకా చాలానే అవుతుంది మ్యాటర్, కానీ ఇంకా మీకు బోర్ కొడుతుంది అని చెప్పేసి చెప్పట్లేను అన్నట్లు. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, ఎట్లా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, వీటికి మెయిన్ రీజన్ ఏంటి అని అనుకోవచ్చు. మెయిన్గా ఈ మ్యారేజెస్ కానివ్వండి, ఈ డైవర్స్ కానీ మెయిన్ రీజన్ ఏంటి అంటే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవడం main. And too much of individuality, ఇష్టం ఉన్నంత ఇండివిజువల్గా బతకడం చిన్నప్పటి నుండే, దాని వలన. అండ్ వాళ్ళకి చెప్పే వాళ్ళు కూడా ఎవరు ఉండరండి. ఈవెన్ పేరెంట్స్ కూడా ఓన్లీ ప్రేక్షక పాత్రే కాబట్టి ఇవన్నీ. అండ్ వాళ్ళకి ఏంటంటే ఆలోచించే శక్తి ఉండదు. వాళ్ళు మోస్ట్లీ ఆ ఇంటర్ 10th ఆ టైంలోనే కాబట్టి ఆ టైంలో వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవడము, అడ్జస్ట్మెంట్ లేకపోవడం, ఇవన్నీ కూడా. అండ్ ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా బతకగలము అనే అంత ధైర్యం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఉంటే ఉండని పోతే పోని అన్నట్లుగా ఉంటుంది అన్నట్లు వాళ్ళకి. సో ఇంకా వాళ్ళు ఇండివిజువల్ ఎవరికి వాళ్ళే వేరైపోయి వచ్చిన తర్వాత పిల్లులను తెచ్చుకోవడము, కుక్క పిల్లలను తెచ్చుకోవడము, వాటిని పెంచుకొని వాటితో చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అమెరికాలో మీ ఇంట్లో మీరు ఎంతమంది ఉంటారు అంటే ఐదుగురు అని చెప్తారు. ఐదుగురు ఎవరు అంటే నేను, జిమ్మి, మిమ్మి, మమ్మీ అని చెప్తూ ఉంటారు అన్నట్లు. సో ఎవరు వాళ్ళందరూ అంటే నేను, 2 పిల్లులు, 2 కుక్క పిల్లలు అన్నట్లు, అంటే అట్లా చెప్తూ ఉంటారు. వాళ్ళని కూడా వాళ్ళలాగానే కలుపుతూ ఉంటారు అన్నట్లు. సో అట్లా అంటే అంత ఎఫెక్షన్ ఉంటుంది అన్నట్లు డాగ్స్ మీద, క్యాట్స్ మీద వాళ్ళు అంత ఎఫెక్షన్ వాటిని పెంచుకొని వాటితోటే చాలా టైం స్పెండ్ చేస్తారు. అమెరికన్స్లో 100 మంది ఇట్లలో 90 మంది ఇళ్ళలో ఈ క్యాట్ రానివ్వండి, I mean dogs రాని కామన్గా ఉంటూ ఉంటాయి అన్నట్లు. వాళ్ళు మనుషుల కంటే కూడా వాటితోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అంతే ఇంకా ఈ వీడియో. మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ రావాలో నాకు కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.